ప్రేమించాడు కాబట్టే అమ్మా అని పిలిచి ఆదరించాడు. ఎవరు నిన్ను శిక్షించలేదా? లేదు ప్రభువా. ఇప్పుడు ప్రశ్న, ఎవరు శిక్షించగలరు? పాపము లేనివాడు మాత్రమే శిక్షించగలడు. అక్కడ పాపము లేనివాడు ఎవరైనా ఉన్నారా? ఉన్నారు. ఎవరు చెప్పండి? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు ఆమెను శిక్షించగలిగింది ఎవరు? మరణశిక్ష విధించగలిగింది ఎవరు? యేసుక్రీస్తు. ఆ యేసు ఏమన్నాడో తెలుసా? చూడండి ఏమన్నాడు. లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేను నిన్ను శిక్షించను. అమ్మా, ఒకవేళ శిక్షించాల్సి వస్తే నేనొక్కడనే శిక్షించగలను. ఎందుకని? పాపము లేనివాణ్ణి, పాపము ఎరుగని వాణ్ణి నేనొక్కడనే నిన్ను శిక్షించగలను. కానీ తల్లి, ఈ లోకానికి నేను శిక్షించడానికి రాలా. నువ్వు చేసిన పాప శిక్ష నా మీద వేసుకోవడానికి వచ్చాను కాబట్టి నిన్ను నేను శిక్షించనే శిక్షించను అని చెబుతూ అనే విధంగా నేను నిన్ను శిక్షించను. ఎందుకు యేసయ్య శిక్షించడంట? శిక్ష భరించడానికి వచ్చాడు కాబట్టి, అంతే కదండి. లేకపోతే ఆమె ఏం పొందుకోవాలి? మరణ శిక్ష పొందుకోవాలి. నువ్వు నేను చేసిన పాపాలకు మనం ఏం పొందుకోవాలి? మరణ శిక్ష పొందుకోవాలి. ఈరోజు మనం మరణిస్తే నరకంలో యుగ యుగాలు తగలడిపోతామా? కాలిపోతామా? శిక్ష భరిస్తామా? లేదే. ఎందుకని? నా కోసం, నీ కోసం, మన కోసం యేసుక్రీస్తు సిలువలో శిక్ష భరించాడో. బైబిల్ సెలవిస్తుంది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనము, క్రీస్తు యేసు నందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఏంటంట? క్రీస్తు యేసు నందు ఉన్న వారికే ఏ శిక్ష విధి లేదు. ప్రశ్న, ఈరోజు మనలో ఎంతమంది యేసు క్రీస్తులో నేనున్నానో అని చెప్పగలిగిన వారు చూపిస్తారా? యేసయ్య నాలో ఉన్నాడు, నేను యేసులో ఉన్నానన్న వాళ్ళు చూపిస్తారా? మనం సంతోషించాల్సినటువంటి అద్భుతమైన సత్యం ఏడు తెలుసా? మనకు ఏ శిక్షా విధి లేదు. ఎందుకని? మనకు రావాల్సిన శిక్ష అంతా కూడా యేసుక్రీస్తు తన మీద వేసేసుకున్నాడు. శిక్షించవలసిన దేవుడే ఆ శిక్ష మనం భరించలేమని ఆ శిక్ష తన మీద వేసుకున్నాడు. యేసుక్రీస్తు మాత్రమే ఎందుకు లోకరక్షకుడో తెలుసా మీకు? యేసుక్రీస్తు మాత్రమే ఎందుకు లోకరక్షకుడో తెలుసా? పేతురు అనేటటువంటి స్నేహితుడు అబ్రహాం అనేటటువంటి స్నేహితుడు దగ్గరికి వెళ్ళి, ఒరే ఒరే నేను ఎగ్జామ్కి వెళ్తున్నాను రా, నాకు వాచ్ లేదు, నీ వాచ్ నాకు ఇస్తావా అని అడిగాడు.
పేతురు అబ్రహామును అడిగాడు, నీ వాచ్ నాకు ఇస్తావా అని చెప్పి. ఒరే, ఇది చాలా ఖరీదైన వాచ్రా, ఇరవై వేల రూపాయల వాచ్, మా అన్నయ్య నాకు గిఫ్ట్గా ఇచ్చాడు, ఇది ఇస్తే మళ్ళీ పడేస్తావేమో, పాడు చేస్తావేమో, లేదురా జాగ్రత్తగా తీసుకొచ్చి ఇస్తాను రా అంటే నువ్వు నీ వాచ్ ఇచ్చావు. లేదా అబ్రహాము పేతురికి వాచ్ ఇచ్చాడు. ఈ పేతురు ఎప్పుడైతే ఖరీదైన వాచ్ పెట్టుకున్నాడో వాడికంటే ముందు చెయ్యాల్తుంది. అంతే కదండి. మీరు కనుక ఒక మంచి సెల్ ఫోన్ కొన్నారనుకోండి, మాటి మాటికి చెయ్యి ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. మాటి మాటికి ఫోన్ వచ్చినా రాకపోయినా, దాంట్లో బ్యాలెన్స్ ఉన్నా లేకపోయినా, అబ్బో ఫోన్ మాత్రం అందరూ చూడాల్సిందే. అవునా కాదా? మనం బంగారం ఉన్నా లేకపోయినా, పక్కింటి వాళ్ళ దగ్గర అడుక్కున్నా సరే మెడ మాత్రం ముందుకు వెళ్తూ ఉంటుంది. ఎందుకని అందరూ చూడాల్సిందే. చీర మందైనా మంద కాకపోయినా పక్కింటి వాళ్ళ దగ్గర అరువు తెచ్చుకున్న అబ్బో ఆ చీర కట్టుకొని మెలుకులు తిరగాల్సిందే, అన్ని చోట్లకు వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే అందరికి తెలియాలి కదా నువ్వు చక్కని ఖరీదైన చీర అని అర్థం ఏమిటంటే, వస్తువు మంద కానప్పుడు బడాయి ఎంతో, ఈ బడాయితో వాడికి చూపిస్తూ వాచి, వీడికి చూపిస్తూ వాచి, చూసారా నా వాచి అని చెప్పన్నాడు. అది గోడకు తగిలింది, కింద పడింది, ముక్కలైంది. మీరు నవ్వారు కానీ వాడి పరిస్థితి చూడండి, వాడు ముఖం అంతా ఏడుపు ముఖం అయిపోయింది. ఆ ముక్కలన్నీ తీసుకున్నాడు, వాచ్ షాప్కి వెళ్ళాడు, చూపిస్తే ఎంత ఖరీదైన వాచ్ ఇలా పోగొట్టవేంటయ్యా? అది సరే సంగతి అండి, ఎంత అవుతుంది ఖర్చు? కనీసం బాగవ్వాలంటే పది నుంచి పదిహేను వేల రూపాయలు అవుతుంది. అంత అవుతుందా? ఏం చేయాలి ఇప్పుడు? పొట్లం కట్టి తెచ్చాడు, ఏదో మిఠాయిలాగా. ఆ వాచ్ని పొట్లం కట్టి ఫ్రెండ్ దగ్గరికి వచ్చాడు. నేను ఎగ్జామ్ బాగా రాసావా? ఎగ్జామ్ సంగతి పక్కన పెట్టు కానీ ఇదిగో అన్నాడు. ఏంట్రా స్వీటా? తెరిస్తే స్వీట్ కాదు, ఏంటి చెప్పండి, ముక్కలైపోయిన వాచ్. ఒరే నా వాచ్ ఇలా ముక్కలు చేసావేంట్రా, ఏమైంది? ఒరే గట్టి గట్టిగా అరవకరా, నేను బడాయిపోయి గట్టిగా చూడరా అని చెప్పి మా ఫ్రెండ్కి చూపించాను రా, అది కాస్త గోడ గుద్దుకుందిరా, కింద పడింది. ఒరే నేను చెప్పా కదరా ఇది ఖరీదైన వాచ్ అని చెప్పి, మా అన్నయ్య నాకు గిఫ్ట్గా ఇచ్చాడని చెప్పాను కదరా, నువ్వు తీసుకెళ్ళి, ఒరే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కొత్త వాచ్ నీకు ఇచ్చాను, నువ్వు తీసుకెళ్ళి రిపేర్ చేయించి పట్రా అన్నాడు. వీడి వాచ్ వంద రూపాయల వాచ్ కొనుక్కోవడానికే దిక్కులేదు వీడికి. ఇప్పుడు పదివేల రూపాయలు పెట్టి పదిహేను వేల రూపాయలు పెట్టి రిపేర్ చేయించగలడా? చేయించలేడు. కామ్గా నిలబడిపోయాడు. అలా నిలబడిపోయావేంట్రా, తీసుకెళ్ళి వాచ్ తీసుకెళ్ళి రిపేర్ చేయించి తీసుకురా. వెళ్ళాను రా. ఎక్కడికి వెళ్ళావు? ఆ రిపేర్ చేసేవాడి దగ్గరికి వెళ్ళాను రా. మరి ఏమన్నాడు? చాలా ఖరీదైన వాచ్, రిపేర్ చేయాలంటే కనీసం పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు అవుతుంది అన్నాడు. నా దగ్గర అంత డబ్బు ఎక్కడుందిరా? నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదురా, ఈ వాచ్ మాత్రం నువ్వు ఖచ్చితంగా రిపేర్ చేయించుకోవాల్సిందే. దండం పెడతారా నీకు, నా దగ్గర పైసా లేదురా, నేను నేను రిపేర్ చేయించలేనురా. కాళ్ళ ఎలా పడ్డాడు. ఇప్పుడు ఆ వాచ్ ఇచ్చినటువంటి అబ్రహాం ఎదుట రెండు మార్గాలు. ఒకటి, వీడిని క్షమించడం, లేదా నువ్వే వెళ్ళి వాచ్ రిపేర్ చేయించుకుని తీసుకురా ఖచ్చితంగా చెప్పేయటం.
చెప్పాడు, నువ్వు వెళ్ళి ఆ వాచ్ని రిపేర్ చేయించి తీసుకురానంటే వాడు కాళ్ళ ఎలా పడ్డాడు, నా వల్ల కాదని చెప్పి చెప్పేశాడు. ఇప్పుడు ఆ అబ్రహాం అనేటటువంటి వాచ్ ఇచ్చిన వ్యక్తికి ఉన్న ఒకే ఒక్క మార్గం ఏమిటంటే వాడిని క్షమించడం. వీడేమో కాళ్ళ ఎలా పడ్డాడు, క్షమించడం, పొరపాటు అయిపోయిందిరా, జీవితంలో ఇంకెప్పుడు అలా చేయండి రా, ఒరే ఒరే బాగు చేయమంటే నేను బాగు చేయించలేను, నా వల్ల కాదురా, కాళ్ళ ఎలా పడుతున్నాడు. ఏం చేస్తాడు స్నేహితుడు? సరేలే వెళ్ళరా, క్షమించాను పో అన్నాడు. వాచ్ ఎవరిది? వీడిది. వాడు చేసింది ఎవరు? వాడు. వాడు క్షమించమని మొత్తుకుంటే వాచ్ ఇచ్చిన వ్యక్తి ఏం చేశాడు? సరే పో, ఏం చేస్తాం పో అన్నాడు. క్షమించాను పో అన్నాడు. వాడు అమ్మయ్యా ఏం గట్టెక్కింది? అప్పుడప్పుడు సహాయం చేయండి, గండం గట్టెక్కింది. బయటికి వెళ్ళి పోన్లే గండం గట్టెక్కింది, ఎక్కడ ఖచ్చితంగా వెళ్ళి బాగు చేయించుకు రమ్మంటాడేమో అనుకున్నాను, క్షమించేశాడు. ఇప్పుడు వాడు శిక్ష నుండి ఏమయ్యాడు చెప్పండి? తప్పించబడ్డాడు. ఇప్పుడు వీడి చేతిలో ఏముంది చెప్పండి? వాచ్ ఉంది. ఆ వాచ్ తందే, ఆ వాచ్ పాడు చేశాడు. ఇప్పుడు ఈ వాచ్ని కనుక రిపేర్ చేసే వ్యక్తి దగ్గరకు తీసుకెళ్ళి రిపేర్ చేయమంటే ఎంత ఖరీదు అవుతుంది? అది పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు. ప్రశ్న, ఎవరు ఈ పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు చెల్లించాలి? ఎవరు చెల్లించాలి? క్షమించిన వాడే చెల్లించాలి. ఈ అద్భుతమైన సత్యాన్ని ప్రతి ఒక్కరి గుండెల్లో దాచుకోండి. ఎందుకో తెలుసా? పాపిష్టి మనిషి చేసిన పాపిష్టి పనుల వల్ల పాపిష్టి మనిషికి రాబోతున్న పాపిష్టి మనిషి చేసిన పాపిష్టి పనులను క్షమించగలిగిన వాడు ఈ లోకంలో ఒకే ఒక్కడున్నాడు. ఎవరయ్యా అంటే ఆ శిక్ష భరించగలిగిన వాడు. వినండి వినండి, ఆ శిక్ష భరించగలిగిన వాడు. ఒకవేళ దేవుడే గనుక పాపిష్టి మనిషి చేసినటువంటి పాపిష్టి కార్యాలను బట్టి రావలసినటువంటి పాపిష్టి మనిషిని క్షమించాడు అనుకోండి, క్షమించాడు అనుకోండి, ఇప్పుడు ఆ శిక్ష ఎవరు భరించాలి? క్షమించిన వాడే భరించాలి. మీకేమైనా అర్థమైందా? మనిషి పాపం చేశాడు, ఆ మనిషికి శిక్ష రావాలి. ఒకవేళ దేవుడే ఆ మనిషిని శిక్షించ శిక్షించకుండా క్షమించాలనుకున్నట్లయితే శిక్ష ఎవరు భరించాలి? వాచి పాడు చేసింది నువ్వు, వెలకట్టాల్సింది నువ్వు, బాగు చేయించాల్సింది నువ్వు, నీ దగ్గర ఆ స్తోమత లేదు, రెండు చేతులు జోడించి క్షమాపణ కోరావు. వాచ్ కల వ్యక్తి నిన్ను క్షమించాడు అనుకోండి, ఆ వాచ్ రిపేర్కి అయ్యే ఖర్చు ఎవరు భరించాలి? వాచ్ గలవాడే భరించాలి. మనిషి పాపం చేశాడు, ఆ చేసిన పాపాన్ని బట్టి మనిషికి శిక్ష రావాలి. ఒకవేళ దేవుడే ఆ మనిషి చేసిన పాపాన్ని క్షమించాడు అనుకోండి, ఆ శిక్ష ఎవరు భరించాలి? దేవుడు భరించాలి. అడుగుతున్నా, పాపిష్టి మనిషి చేసిన పాపిష్టి పనులకు మనిషికి రావాల్సిన శిక్ష భరించినటువంటి లోకనాథుడు, లోకరక్షకుడు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా?
అది నా ప్రశ్న. ఎందుకని ఒక్క యేసుక్రీస్తు మాత్రమే పాపిష్టి మనిషి చేసిన పాపములను క్షమించగలడంటే ఆయన వెల చెల్లించాడు కాబట్టి, ఆయన శిక్ష భరించాడు కాబట్టి, కాబట్టి యేసుక్రీస్తు క్షమించగలడు. ఎందుకంటే తాను శిక్ష తన మీద వేసుకున్నాడు కాబట్టి. అర్థమైందా? ఈ లోకంలో అందరూ క్షమించలేరు, ఒక్కడే క్షమించగలడు. ఎవరు? శిక్ష భరించిన వాడు. పాపిష్టి మనిషి యొక్క శిక్ష ఈ లోకంలో భరించిన వాడు ఎవరైనా ఉన్నారు అని అంటే శిలువలో వ్రేలాడి పాపిష్టి మనిషి స్థానంలో మరణించి శిక్ష భరించిన ఒకే ఒక్క లోకరక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అమ్మా, ఎవరు శిక్షించలేదా? లేదయ్యా, నేను కూడా నిన్ను శిక్షించను. ఎందుకు ఆ మాట అంటాడో తెలుసా? ఆ శిక్ష తన మీద వేసుకున్నాడు కాబట్టి. ఆ తర్వాత చెప్పిందేంటో తెలుసా? ఇప్పుడు ఒక పాస్ చేద్దాం, ఆగుదాం. మనలో ప్రతి ఒక్కళ్ళు తప్పు చేసిన వాళ్ళమే, పాపం చేసిన వాళ్ళమే. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. అది వాస్తవం. అనగా మనం చేసిన పాపిష్టి పనులను బట్టి మన కోసం కాచుకొని కూర్చుంది ఏమిటి? తీర్పు. ఆ తీర్పు తర్వాత నీకు నాకు దక్కబోతుంది ఏమిటి? నరకం. ఆ నరకంలో నువ్వు తగల తగలడిపోకుండా, ఆ తీర్పులో నువ్వు నిలబడి దోషిగా తీర్చబడకుండా నిన్ను నన్ను ప్రేమించిన యేసు ఏం చేశాడు? తన ప్రాణాన్ని సిలువలో దారిపోశాడు. ఎవరైతే ఆయన ప్రసాదించే క్షమాపణ పొందుకుంటారో వారు ఇక శిక్షించబడరు, ఎందుకంటే ప్రభు క్షమిస్తాడు కాబట్టి. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, నన్ను ప్రభు క్షమించాడు అనే నమ్మకం, అనగా ఎంతమంది ఇక్కడ కూర్చున్న వారిలో ప్రభు మిమ్ములను క్షమించాడు, నేను చేసిన పాపాలను బట్టి నాకు శిక్ష రావాల్సి ఉంది, కానీ నా స్థానంలో ప్రభు మరణించి నాకు రావాల్సిన శిక్ష తన మీద వేసుకున్నాడు గనుక ఇక నాకు శిక్ష లేదు, నేను క్షమాపణ కోరాను గనుక నా ప్రభు నన్ను క్షమించాడు అన్నవాళ్ళు చూపిస్తారా? ఎక్సలెంట్. అయితే యేసు ఏమన్నాడో చూడండి, అమ్మా నేను నిన్ను శిక్షించను. తర్వాత మాట చూడండి, తర్వాత ఏమన్నాడు? ఇకను నువ్వు వెళ్ళి ఇక పాపము చేయొద్దమ్మా. కారణం తెలుసా? నువ్వు చేసిన పాప నువ్వు చేసిన వల్ల పాపం వల్ల నీకు రావాల్సిన శిక్ష మరణం కదా. ఆ మరణాన్ని నేను తప్పిస్తున్నాను కదా. కారణం తెలుసా? ఆ మరణాన్ని నేను తప్పించడానికి కారణం తెలుసా? ఆ మరణాన్ని నా మీద వేసుకుంటున్నాను, ఆ మరణ శిక్ష నా మీద వేసుకుంటున్నాను. అంటే నేను నిన్ను క్షమించటానికి నేను మరణించాల్సి వస్తుందమ్మా. నీ పాపము చాలా ఖరీదైందే. ఆ పాపం వల్ల నీకు మరణ శిక్ష రావాలి, ఆ తర్వాత నరక శిక్ష.
ఆ నరక శిక్షను భరించలేవని చెప్పి నీ పాపం వల్ల రావాల్సిన శిక్ష నా మీద వేసుకుంటున్నా, నేను నీ స్థానంలో మరణిస్తున్నా. అర్థం చేసుకో, నీ పాపం యొక్క శిక్ష ఖరీదైంది, చాలా ఖరీదైంది. ఎంత ఖరీదైందో తెలుసా? నా ప్రాణాన్ని కోరుకుంది, నా ప్రాణాన్ని నేను ఇవ్వడానికి వచ్చేసాను. అమ్మా క్షమించబడ్డావు కదా, ఇక నువ్వు పాపము చేయొద్దమ్మా. ఆనాడు ఆ ప్రభువు వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని చూసి ఏ రీతిగా చెప్పాడో ఈరోజు అదే ప్రభు మనందరికీ చెప్తున్నాడు. ఏమని? ఇక నువ్వు పాపము చేయొద్దు, నీవు వెళ్ళే. అమ్మ చూసారు ఏముందో, నా దగ్గరకు వచ్చావు, నేను క్షమించేశా, ఇప్పుడు నా దగ్గర నుంచి వెళ్తున్నావు, ఇక్కడ వెళ్ళి పాపము చేయొద్దు. సహోదరి సహోదరులు, యేసయ్య దగ్గరికి వచ్చాం, సత్యం గ్రహించాం, సువార్తను విన్నాం, యేసు నీకోసం నా కోసం తన ప్రాణాన్ని సిలువలో ధారపోసాడనే వాస్తవం తెలుసుకున్నాం, క్షమాపణ కోరాం, క్షమించబడ్డాం. ఆ ప్రభు అంటున్నాడు, మిమ్మల్ని క్షమించడానికి నా ప్రాణాన్ని అప్పగించాల్సి వచ్చింది, కాబట్టి ఇకను పాపము చేయొద్దు. సో మొదటిగా మన కొరకు అవమానపరచబడ్డాడు, రెండు ఆదుకున్నాడు, మూడు ఆదరించాడు, నాలుగు యేసుక్రీస్తు నిన్ను నన్ను రక్షించి వదిలేశాడంటారా? లేకపోతే పరలోకానికి మనల్ని చేర్చేంత వరకు మనల్ని వదిలిపెట్టకుండా అంటిపెట్టుకొని ఉంటాడంటారా? మీరు చెప్పాలి. అంతము వరకు నేను మీకు తోడై ఉంటాను అని ప్రభు సెలవిచ్చాడు.